Pawan కళ్యాణ్కు భవిష్యత్తులో ఒక పెద్ద కష్టమే రాబోతుందా? ఎందుకు అంటే పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగనే పిఠాపురం చిన్నదేం కాదు, సీనియర్లు ఉన్నారు అక్కడ. ప్రస్తుతం టీడీపీలో ఉన్న వర్మ గారు కానీ, అలాగే మొన్న తాజాగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన దొరబాబు కానీ, అలాగే ప్రస్తుతం మొన్న వైసీపీలో సీటు తక్కించుకొని ఓటం పాలైన వంగా గీత కానీ, వీళ్ళందరూ సీనియర్లే. ఓకే, వంగా గీత గారు స్థానికంగా వాళ్ళని చూడరు అనుకోండి, ఆమె ఎక్కువ కాకినాడలో ఉంటారు, మొన్నటి వరకు ఎంపీగా కూడా చేశారు. తర్వాత ఆమెకు పిఠాపురం ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆమె గెలవలేకపోయారు. సైకిల్ జోరులో ఆమె కొట్టుకెళ్ళిపోయిన వాళ్ళలో ఆమె ఒకరు. ఆమె విషయం పక్కన పెడితే ఇక్కడ ప్రధానంగా రేపు పొద్దున్న భవిష్యత్తులో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య అంటే వీళ్ళిద్దరితో సన్నిహితంగా ఉండాలి, సాన్నిహిత్యంగా ఉండాలి, విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఇప్పటికే జనసేనకి టీడీపీకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది పిఠాపురంలో. ఇది టీడీపీకి తెలియంది కాదు, అలాగే జనసేనకి తెలియంది కాదు. అలాగని చెప్పి ఏమన్నా బుజ్జగింపు చర్యలు ఏమన్నా చేపడుతున్నారంటే పైనుంచి ఏమీ లేవు, అలాగే లోకల్ కూడా ఏమీ లేవు. ఇంకా అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు నాగబాబు గారు లాంటి వ్యాఖ్యలు చేయడంతో అది ఇంకా బగ్గుమంటున్నాయి, ఇంకా పెద్దదవుతున్నాయి. అయితే తాజాగా వాస్తవానికి ఇప్పుడు వర్మ విషయంలో ఏం చేస్తారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. దాదాపుగా ఎన్నికలు ముగిసి దాదాపు ఏడాది అవుతోంది. టీడీపీ నేత వర్మకైతే ఇంకా పదవి దక్కలేదు. ఇదే సమయంలో వైసీపీ హయాంలో ఎమ్మెల్యేగా పనిచేసిన పెండెం దొరబాబు కూడా ఎన్నికల సమయంలో పూర్తిగా సైలెంట్ అయిపోయి Pawan గెలుపుకుని పనిచేశారు అనేది. దీంతో ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఆయన జనసేనలోకి వచ్చేశారు. టీడీపీ అధిష్టానం హామీతో వర్మ వైసీపీ అధిష్టానంపై అసమ్మతితో దొరబాబు కలిసి పిఠాపురంలో Janasena అని Pawan ని గెలిపించారు అనేది జగమెరిగిన సత్యం. అయితే ఈ విషయంలో గత కొంతకాలంగా జనసేనలోని కొందరు నేతలు రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తుండడమే కాకుండా ఆ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలను అవమానాలకు గురి చేస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. దీంతో వారి అభిమానులు నొచ్చుకుంటున్నారట. అదే సమయంలో కొన్ని చోట్ల వర్మ, దొరబాబు అనుచరులతో జన సైనికులు వీధి పోరాటాలకు కూడా దిగుతున్నారు అనే పరిస్థితి. ఇలాంటి సమయంలో డిప్యూటీ సీఎం Pawan రంగంలోకి దిగడంతో పిఠాపురంలో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. ఎవరేమనుకున్నా లేదంటే మీకు నేనున్నా అంటూ Pawan హామీ ఇవ్వడంతో జన సైనికులు రెచ్చగొడుతున్నా సరే మాజీ ఎమ్మెల్యే వర్మ, దొరబాబు ఎక్కడ పెదవి విప్పడం లేదు. అందుకే సాధారణంగా పిఠాపురంలో జరిగే అధికారిక కార్యక్రమాలకి దూరంగా ఉంటున్న Pawan వస్తున్నారు అంటే ఆ ఇద్దరు ఎంతో హుషారుగా ఆయా కార్యక్రమాల్లో కనిపిస్తున్నారు అనేది. దీనికి తాజాగా Pawan చేసిన పర్యటనే ఉదాహరణ. గత కొంతకాలంగా ఇద్దరు ఎమ్మెల్యేల్లో అసంతృప్తి ఉన్నా సరే, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నా సరే, Pawan పర్యటనకు ఆ ఇద్దరు కుడి ఎడం భుజాలుగా కూర్చోవడం విమర్శకుల నోళ్లకు తాళం వేసింది. Pawan రాజకీయ చాణక్యంతో సీనియర్లను అసంతృప్తికి లోను కాకుండా చూసుకుంటూ పిఠాపురంలో తన మార్క్ రాజకీయం ప్రదర్శిస్తున్నారు. కానీ ఇది ఎన్నాళ్ళు అనేది ఇక్కడ ఒక ప్రశ్న. వీళ్ళిద్దరూ కామ్గా ఉన్నంత కాలమే. ఎంతవరకు వీళ్ళని కామ్గా ఉంచగలరు? వర్మకి పదవి ఇవ్వాలి, అలాగే దొరబాబుకి కూడా పదవి ఇవ్వాలి. వర్మకి టీడీపీ తరపున పదవి రావాలి, దొరబాబుకి Janasena తరపున పదవి రావాలి. వచ్చినప్పుడు రేపొద్దున మళ్ళీ వీళ్ళిద్దరి సహకారంతో Pawan గెలవాలి. ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద రాజకీయ ఉత్కంఠ.